వరకు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్త ప్రవక్తయు ఆమోస్ కుమారుడైనటువంటి యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణము కాబోచున్నావు గనుక బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడతట్టు తిప్పుకొని, యెహోవా యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేయ ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, తిరిగి నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదును బట్ దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరములు నీకు ఆయువును నీకు ఇచ్చెదను. కొట్టు గట్టిగా చెప్పు. ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావు? వాస్తవంగా నీ దినాలు అయిపోయినాయి, నువ్వు వచ్చేయాలి పరలోకానికి. కాకపోతే నీవు కన్నీళ్లు విడుచుట చూశాను. నీవు ఎక్కడ కన్నీళ్ళు ఇడిచావు? ఎక్కడ కన్నీళ్ళు ఇడిచావు? మనుషుల దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళు ఇడవలేదు, రాజుల దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళు ఇడవలేదు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళు ఇడవలేదు. నేను జీవమరణములను నా వశములో ఉన్నాయని నువ్వు ఎరిగి నమ్మి బ్రతికించగలను, నేనే బ్రతికించగలను, నేనే చంపగలను, నేనే పుట్టించగలను, నేనే తీసివేయగలను అని నమ్మి నా దగ్గరకు వచ్చి నువ్వు ఏడ్చావు. నీ కన్నీళ్లను నేను చూశాను, నీ ప్రార్థన నేను విన్నాను. ఈ రెండు జరిగినవి కనుక నేనేమిస్తున్నానో తెలుసా నీకు? నీ ఆవిసి దినాలు పొడిగిస్తున్నాను, నీ ఆవిష దినాలు నేను పొడిగిస్తున్నాను అన్నాడు. ఎంత మంచి దేవుడండి. ఇతను కూడా ఏమంటాడంటే, దేవా నీ దృష్టికి నేను ఎంత అనుకూలముగా ప్రవర్తించానో దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోవా. నేను ఎలా పరిచర్య చేశానో, ఎలాగూ నీ సన్నిధిలో నేను తగ్గించుకొని జీవించానో, ఎంత యథార్థవంతుడిగా బ్రతికానో, నా నా జీవితంలో మీరు తప్ప ఏరొక దేవుడు లేడని నేను బ్రతికాను, దయచేసి జ్ఞాపకం చేసుకోమంటే దేవుడు జ్ఞాపకం చేసుకొని పదిహేను సంవత్సరాలు ఆవిషనిచ్చేసాడండి. మనలో ఏదో ఒక బలహీనత ఉండొచ్చు. బలహీనత అంటే ఆధ్యాత్మికమైన బుద్ధిహీనత ఉండొచ్చు.
చూపుల్లో, మాటల్లో, ఎక్కడైనా క్రియల్లో తప్పిపోవచ్చు. అంత మాత్రం దేవుడు విడిచిపెట్టడు. ఒక్క విషయంలో నువ్వు యథార్థంగా ఉన్నావు. ఏ విషయంలోనంటే ఈ దేవుడు తప్ప ఏరొక దేవుడుకు నువ్వు ఆరాధించట్లా, ఇంకంతే, నువ్వు చావైనా బ్రతికే నీ దేవుడే నీకు. మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఆ చెట్టుకో పుట్టుకో అక్కడికో ఇక్కడికో వెళ్ళి అలా వెళ్ళి మళ్ళీ ఎలా వచ్చి ఇలా దండం పెట్టుకోవట్లే నువ్వు. చావో బ్రతుకో నా దేవుడే, చచ్చిపోతే మేలే అనుకుంటున్నావే. ఆ బుద్ధిని బట్టి దేవుడు నీకు తోడయ్యుండి బ్రతికిస్తాడు. ఆ బుద్ధిని బట్టి దేవుడు బ్రతికిస్తాడు. మీకు తెలుసా, ఇశ్రాయేల్ని దెబ్బతినటానికి కారణం అదే. ఇశ్రాయేల్ని దెబ్బతినటానికి కారణం ఏంటంటే, అటు వెళ్తారు ఏమండి, కనానీయుల దేవతల దగ్గరికి వెళ్తారు, ఇటు వెళ్తారు, పెరిచీలు అటు వెళ్తారు. ఈ ఆ దేవుళ్ళకి ఈ దేవుళ్ళకి వీళ్ళకి బుద్ధి ఉండి కూడా బుద్ధి లేకుండా ప్రవర్తించాడు. అందుకు వాళ్ళని ఉతికి ఆరేశాడు. ఈ రోజున క్రైస్తవుడు ఎలాంటి వాడో తెలుసా? ఎన్ని కష్టాలైనా వచ్చినా ఏరొక దేవుడు వారికి కనిపించడే. ఒకే ఒక్క దేవుడు కనిపిస్తున్నాడు, ఆయన నజరేయుడని యేసు. ఆయనే ప్రాణం పెట్టాడు. అది అది ఆ ఒక్క బుద్ధితో నిన్ను బ్రతికిస్తున్నాడు దేవుడు. నేను చాలా చాలా మంది ఈ నామకరణ క్రైస్తవులను చూస్తుంటాను, చర్చికి వెళ్ళిన వాళ్ళని. వీడు ఎందుకు ఇంకా బ్రతుకుతున్నాడు, ఈ పనికి మాలినోడు మందు తాగుతున్నాడు, ఎదవేషాలు వేస్తున్నాడు, ఏంటి బ్రతుకుతున్నాడు అంటే, ఆడు తాగోడు ఏమంటాడంటే, నా దేవుడు యేసు. ఆ మాట వాడిని బ్రతికిచ్చేస్తున్నారా బాబు, ఆ ఒక్క మాట వాడిని బ్రతికిచ్చేస్తున్నాను అని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళిద్దని నేను నమ్మను. అటు మారు మనసు పొందాలా? ఇక్కడ వాడిని బ్రతికించడానికి ఆ మాటే కారణం. ఆడు ఫుల్లుగా తాగి ఏ బండి మీద వెళ్తా, ఏ బాబాయ్ ఆపో, మరియమ్మ తల్లాడుంది, యేసు ప్రభు వారు ఉన్నాడు, షో బోనే అంటాడు వాడు. మీకు అర్థం కావట్లేదా? అది బ్రతికిస్తుందండి. నేను ఆలోచించాను, వీడికి డబ్బులు లేవు, ఈ పూటకి అన్నం లేకపోతే ఒక ఒక పూట పనికి వెళ్తే జరగదు, వీడికి దరిద్రుడు, ఈడెట్ట బ్రతుకుతున్నాడు రా. ఎన్ని సంవత్సరాలు బాబాయ్ అన్నాం అనుకో, నాకు అరవై ఐదు అయ్యా, మరి ఎలా బతుకున్నా?
రెండో పేరు చెప్పడానికి రెండో పేరు తెలియదు అసలు. ఫస్ట్ మీకు తెలుసా? తెలుసా? రెండో పేరు తెలియదు. చెప్పమన్నా చెప్పడాడు. తాగుబోతుడు కావచ్చు, బుద్ధి లేనోడు కావచ్చు, కానీ ఆడు దేవుడు ఎవరో? ప్రభు అయిన యేసు. ఆ ఒక్క ఆ ఒక్క మంచి ఆ ఒక్క మంచి ఆ కొంచెం గుణాన్ని బట్టి దేవుడు బ్రతికించేస్తున్నాడు. కానీ ఇంత మారు మనసుండి ఇంత పరిచర్య చేస్తా ప్రతి ఆదివారం దేవుని మందిరములో కనపడే నీ ఎడల ఎంత ప్రేమ కలిగి ఉంటాడో నీ దేవుడు గమనించు. నిన్నెందుకు విడిచిపెడతాడు? నిన్నెందుకు విడిచిపెడతాడండి? నిన్నెందుకు విడిచిపెడతాడు దేవుడు? నీకు ఆదివారం వస్తే పండగే కదా దేవుని సన్నిధిలో. నీ నీ జీవితంలో, నీ హృదయంలో, నీ ఇంట్లో ఎరొక దేవుడు లేడు. నువ్వు దేవుడిని ఇంతగా ప్రేమించే నీకు అనారోగ్యం వస్తే నీ దేవుడు ఎందుకు విడిచిపెడతాడని పిచ్చిదాని అయినట్లు దిగులు పడినట్లు దిగులు పడుతున్నావు. దేవుడు నిన్ను స్వస్థపరచువాడు ఆయనే.